అంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని గన్నుపెట్టి కాల్చేయమన్నారు, అప్పుడు కాల్చేశారా అండి?
అంటారు ఈ విషయం?
రెచ్చగొడితే కాల్చేయడానికి, రేసేయమంటే రాళ్ళు వేయడానికి ప్రజలు పిచ్చోళ్ళు కాదండి. ఎవరు పర్సనల్ ఎజెండా వాళ్ళకు ఉంటుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సీఎం లెవెల్లో రాయి వేయవలసిన పరిస్థితి ఈరోజు వచ్చిందంటే, వేయగలిగే పరిస్థితి వచ్చిందంటే పూర్తిగా అది ప్రభుత్వ వైఫల్యం, పోలీసుల వైఫల్యం, Security lapse 100%.
Security lapse.
అంత క్రౌడ్లో ఒకటి రాయి ఇచ్చి కొడుతుంటే మిగతా వాళ్ళందరూ చూస్తూ ఊరుకుంటారండి?
అవును.
How is that possible? First of all పక్కన ఉన్నవాడు ఎవరికి కనిపించదా రాయేస్తున్నది? అండ్ పోలీసులు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? నాకైతే అనిపిస్తుందండి రాజకీయాల్లో ఇంతకన్నా దిగజారుతనం ఇంకోటి ఉండదని అనిపిస్తుంది. ఎందుకంటే ఒకటి, ప్రజలు రాళ్ళు ఇచ్చి కొట్టారు అంటే అది ఫస్ట్ ఆఫ్ ఆల్ సమర్థించుకోవాల్సిన విషయం కాదు, బాధపడవలసిన విషయం. అలాంటి చర్యలు రాంగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, దాన్ని రాజకీయం చేయడం కోసం 100% స్క్రోల్స్ వేసేసి ఇది వాళ్ళు చేసేసారు, వీళ్ళు చేసేసారు, అది అసలు నేనైతే 100% దీన్ని ఖండిస్తున్నానండి. అసలు ఈ చర్యల్ని ఖండిస్తున్నాను, ఈ ప్రాపగాండాన్ని ఖండిస్తున్నాను. రెండోది, వాళ్ళు వేశారని వీళ్ళు వేయడం, వీళ్ళు వేశారని వాళ్ళు వేయడం, ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే గుండా రాజ్యమా? లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఏది అసలు? లా అండ్ ఆర్డర్ ఎలా కంట్రోల్ చేస్తున్నారు? అసలు పోలీసులు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా రాళ్ళు పడుతుంటే?